ఆయనను వినాయకుని చేసిండ్రు. ఈరోజు నెటిజన్లు చాలామంది మరి దీనిపైన తీవ్రంగా స్పందించడంతో ఇవాళ అది మార్చిండ్రు, అది డిఫరెంట్. కానీ ఒక పరిణితి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నూట ఇరవై సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చిల్లర వేషాలు వేయడంలో, అంటే ఇదివరకు ఎప్పుడు లేకుండే ఈ మధ్యలో చిల్లర వేషాలు, చిల్లర కథలు, చిల్లర కార్యక్రమాలు, ఇది ఎవరో చేసింది కాదు, ఇది ఇది వేరోళ్ళు చేస్తే ఇంకా చాలా పెద్ద ఇష్యూ అయిపోయేది కావచ్చు ఈరోజు. మరి దీనిపైన బీజేపీ వాళ్ళు ఎవరు మాట్లాడలే, బండి సంజయ్ మాట్లాడలే, మరి మొన్న టెంపుల్ కాడ హనుమాన్ టెంపుల్ కాడ కానీ పెద్దమ్మ టెంపుల్ కాడ కానీ లొల్లి పెట్టిన వాళ్ళు ఎవరు మాట్లాడలే, ఒక ట్వీట్ పెట్టలే, ఒక లొల్లి చేయలే, ఒక రచ ఒక రాజా సింగ్ ఒక్కడే దానిపైన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇక తీవ్రంగా స్పందించిండు. ఇక బీజేపీ వాళ్ళు అయితే ఎవరు మాట్లాడలేదు దీనిపైన, ఎందుకంటే వాళ్ళ రేవంత్ రెడ్డి వాళ్ళైనా వాళ్ళ పార్టీ మనిషి అని వాళ్ళు అనుకుంటారు కాబట్టి పైనకి వెళ్ళి ఆదేశాలు రాలేదో, దీని గురించి ఎవరు మాట్లాడేదని చెప్పలేదో, వాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు మళ్ళీ ఒక దిక్కు ఇదే పెద్ద మనిషిని ఇక్కడ వరదలు వస్తూ ఉంటే, వానలు వస్తూ ఉంటే, సో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఆయనను ఆయనను తీసుకొని ఈరోజు ప్రచారం బీహార్లో ప్రచారం చేసే పరిస్థితి ఆడ నెలకొన్న నెలకొన్నది. ఇగో చూద్దాం అది కూడా. ఇగో ఇక్కడ ఆయనను తీసుకొని ఈరోజు ప్రచారంకు బీహార్లో ఎన్నికల ప్రచారంకు ఆయనను తీసుకుపోయే పరిస్థితి. అక్కడ రైతులేమో లైన్లలో నిలబడ్డారు యూరియా కోసం, ఇంకోళ్ళు వాళ్ళ వాగులు వంకలు తెగిపోయేట వరకు ఊర్లు ఊర్లు మునిగిపోయేట వరకు వాళ్ళు ఆగమై చాలామంది ఉన్నారు. ఈరోజు వర్షాలతోని చాలా గ్రామాలలో ఈరోజు అక్కడక్కడ చిక్కుపోయిన పరిస్థితి. కేంద్ర బలగాలు కొంచెం ది కొంతవరకు వరకు ఉపశమనం అందించి వాళ్ళని ఆదుకున్న పరిస్థితి. కానీ ప్రభుత్వం త్వర త్వరగా స్పందించడంలో పూర్తిగా విఫలమైపోయింది. మూడవ రోజు ముఖ్యమంత్రి కదిలిండు, మూడవ రోజు. అది నేను నిన్న దినాన నిన్న రాత్రి చాలా సీరియస్గా చాలా సీరియస్గా సోషల్ మీడియాలో మా ఛానల్లో ట్విట్టర్ ద్వారా చాలా స్ట్రాంగ్ ఉన్నప్పుడు దీన్ని షేర్ చేసి ముఖ్యమంత్రి దాకా చేరేదిగా చేసి ముఖ్యమంత్రి కదిలేటట్టు చేసిండ్రు. ప్రజలు కదిలిచ్చింది ఈరోజు. ముఖ్య ముఖ్యమంత్రి కదలలేదు. దయచేసి ముఖ్యమంత్రి దే రేవంత్ రెడ్డి మొన్న బీహారు, ఢిల్లీ నిన్న దినాన తన నివాసంలో కూర్చుండు, తన ఇంట్లో కూర్చుండు. ఇంట్లో కూర్చొని కూడా సహాయ చర్యలు ఎక్కడాకా జరిగినాయి, సహాయ చర్యలు ఎక్కడిదాకా పోతున్నాయి, ఎవరెవరిని మరి ఏ విధంగా ఆదుకుంటున్నానే దానిపైన ముఖ్యమంత్రి గారు రివ్యూ రివ్యూ మీటింగ్ పెట్టలేదు. రివ్యూ మీటింగ్ పెట్టిండ్రు. దేని మీద పెట్టిండ్రు? మూసీ సుందరీకరణ మీద పెట్టిండ్రు. మూసీ సుందరి ఇక ఆయన నేను దేవుడనే అనుకుంటుంది. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక నన్ను వినాయకుడిని చేసిండ్రు, నాకు ఏది వినాయకుని తల తీసుకొచ్చి నాకు పెట్టిండ్రు, ఇక నేను పెద్ద సిపాయిని అయిపోయినా, ఇక నా అంత పోటు మొగోడు లేనే లేడు, నేను ఏది చేస్తే అదే అనే తీరుగా ఈరోజు తన నివాసంలో, అధికార నివాసంగా సొంత తన సొంత ఇంట్లో కూర్చున్నటువంటి వ్యక్తి. అసలు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంది?
ఓటుకు నోటు రెడ్ హ్యాండ్ దొరికినటువంటి వ్యక్తి ఎవరైనా రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోట్ల రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి వ్యక్తి ఈయన. ఆయనను ఈరోజు నెత్తికెక్కించుకొని కాంగ్రెస్ పార్టీ మాకేం లేకున్నా పర్వాలే, మాకు రూపాయలు ఉంటే చాలు, ఇగో ఇదే ఆయన. ఆయన తీసుకొచ్చి అందెశ్రీ ఏమో దేవుణ్ణి మన బాబాని చేసిండ్రు. అందెశ్రీ చెప్పంగానే ఆయన పేరు చెప్పగానే వాన ఆగిపోయిందంట. మరి అందెశ్రీ గారు ఇప్పుడు వరదలతోని కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్ జిల్లాలు చాలా ఇబ్బంది పాలవుతున్నాయి, అతలాకుతలం అవుతా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పి లేకుంటే ఆయనను మీరు వేడుకొని ఆయనతోని ఒక మాట అనిపించి ఈరోజు వానలు ఎందుకు ఆపలేకపోతున్నారు మీరు? వానలు ఎందుకు ఆగుతలేవు? వానలు ఎందుకు ఆపే పరిస్థితులు లేరు? ఈరోజు ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? ఈరోజు మీరు ఆయనతో ఒక మాట పలికిస్తే ఈరోజు వాన ఆగిపోతుంది కదా. అంటే ఆయనను అంత ఎత్తుకు ఎత్తే పరిస్థితి చేస్తారు. అయితే ఆయన ఎవరు? ఇగో ఈయన ఫోటోలో పెట్టినా కదా పక్కన, ఆయన ఎవరు? ఇగో ఈయన. ఆయన ఏం చేస్తుండ అక్కడ? నేనే కల్పించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నేను చేసిన ఫోటో నాది. ఆ ఫోటో ఎవరిది, ఏంటిది, ఆ నోట్ల కట్టలు ఎవరి అందరికీ తెలుసు. ఆ నోట్ల కట్టలు ఎవరి ఏంటి అందరికీ తెలుసు. అర్థమైందా? అందరికీ ఆ నోట్ల కట్టలు ఏందో అందరికీ తెలుసు. ఇటువంటి వ్యక్తిని ఎవరెవరు పొగుడుతుండ్రు ఈరోజు? ఈరోజు ఎవరు పొగుడుతుండ్రు? ఈరోజు ఆయనను ఇగో ఇక్కడికి ఎత్తిండ్రు. ఈయనను ఎక్కడికి ఎత్తిండ్రు? ఈయనను ఎక్కడికి ఎత్తిండ్రు? ఇగో ఇక్కడికి ఎత్తిండ్రు. ఈయనను ఇక్కడికి వెళ్ళి పట్టుకొని రెడ్ హ్యాండ్ ఎవరు పట్టుకుంది? పైన ఉన్న ఫోటోలు ఆయనను నోట్ల కట్టలతో ఉన్న ఆయనను ఎవరు పట్టుకున్నారు? యాంటీ కరప్షన్ బ్యూరో పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకొని జైలుకు తీసుకుపోయినారు. ఆయన తెలంగాణ కోసమో, తెలంగాణ గౌరవం కోసమో, తెలంగాణ ఆత్మగౌరవం కోసమో, తెలంగాణ జరుగుతున్న అన్యాయం కోసమో, తెలంగాణ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైనో, తెలంగాణ నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపైనో, తెలంగాణలో మరి భూములు కోల్పోయిన రైతుల తరపునో, లేదంటే కాళేశ్వరం బాధితుల తరపునో, ఈసోంటి వీళ్ళెవ్వరి తరపున పోరాడి పోయే పోలే జైలుకు. ఒక పైన ఫోటో దొరికి కదా, ఆ ఫోటోలో పట్టుకున్నటువంటి కేసు అంటే ఒక ఎమ్మెల్యేను కొంటున్నటువంటి రెడ్ హ్యాండ్ వీడియోలోకి వెళ్ళి స్క్రీన్ షాట్ తీసిన ఫోటో అది మీ ముందు పెట్టిన. పైసా పైసకి తీసుకో. ఆయన ఏం చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు? ఇగో దేవుణ్ణి చేసిండ్రు. వినాయక చవితులు ఎవరిని పెట్టాలి? వినాయకుని పెట్టాలి. వినాయకుని తల తీసి, వినాయకుని తల తీసి ఈరోజు ఎవరికి పెట్టిండ్రు? రేవంత్ రెడ్డికి పెట్టిండ్రు. రేవంత్ రెడ్డి పైన చూపించిన కదా. ఇక ఈయనను ఎవరు ఎవరు లీడర్ని చేసిండ్రు? ఈయనను చూపి చూపిస్తుంది కూడా. ఈయనను ఎవరిని లీడర్ని చేసిండ్రు? ఈయనను దేనికోసం ఎసొంటోని మీ చరిత్ర ఏమని చెప్పుకుంటారు మీరు? మీ చరిత్ర ఏమని చెప్పుకుంటారు? ఒక దిక్కు ఒక దిక్కు ప్రియాంక గాంధీ గారు, ఒక దిక్కు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు చేతిలో ఏం పట్టుకుంటారు? సంవిధానం పట్టుకుంటారు, రాజ్యాంగాన్ని పట్టుకుంటారు, రాజ్యాంగాన్ని పట్టుకుంటారు, నీతుల గురించి మాట్లాడతారు, నిజాయితీ గురించి మాట్లాడతారు, ఐడియాలజీ గురించి మాట్లాడతారు, చాలా గొప్ప గొప్పగా మాట్లాడతారు. ఎవరి కోసం అవి? ప్రజల కోసం, కార్యకర్తల కోసం, వాళ్ళ కోసం కాదు. వాళ్ళు మాత్రము ఎవరిని మధ్యలో పెట్టుకుంటారు? అటు ఇటు అన్న అటు చెల్లె, మధ్యలో ఎవరు? పైన కనబడుతుంది కదా ఫోటోలా, పైన ఫోటోలో కనబడుతుంది కదా ఆయన ఈయన. పైన కనబడితే ఆయన ఆయన అయినా నోట్ల కట్టలతో ఉన్నటువంటి వ్యక్తి కింద ఉన్నది, పైసలతో ఉన్నది కింద ఉన్నది, సంచులతో ఉన్నది కిందున్నది, రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి దొరికినటువంటి వ్యక్తి కిందున్నది. అసోంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి ఉంటే వరదల్లో కొట్టుకోపోతా ఉంటే ఇంటికాడ మూసి సుందరకి సుందరీకరణ మీటింగ్ పెట్టుకోకుంటే ఇంకేం పెడతాడు? చాలా బలవంతంగా మెదక్కు పోయిండు, బలవంతంగా చాలా ఎవరో నూకితే పోయినట్టుగా పోయిండు మెద మెదక్కు. ఇవాళ నేను పోవాలి, నా ప్రజలు ఏమైపోతుండ్రు కామారెడ్డిలా, నా ప్రజలు ఏమైపోతుండ్రు సిద్దిపేటల, నా ప్రజలు ఏమైపోతుండ్రు సిరిసిల్ల కాడ, నా ప్రజలు ఏమైపోతుండ్రు మెదక్ జిల్లాలో అని వాళ్ళతోని ప్రేమతోని పోయలే ఒక పని అయిపోయింది. సిద్దిపేట మన మెదక్కు పోయిన కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టిన ఒక పని అయిపోయింది కాక నాకు ఓ పెద్ద పని చేసేసిన, ఇక మనకు పని అయిపోయింది. ఇక ఇక చూసింది కదా నేను నేను పోయి వాళ్ళని పరామర్శించిన, అక్కడ ఫీల్డ్ మీదకి పోలే, అయినా ఫీల్డ్ మీదకి పోలే. యాభై యాభై ఆరు యాభై ఏడేళ్ళు ఉంటాయి ముఖ్యమంత్రికి, ఈజీగా వాళ్ళ దగ్గరికి పోవచ్చు, వాళ్ళ దగ్గర చేరొచ్చు, ఎక్కడైతే ఇరుకపోయిన గ్రామాల సందర్శించవచ్చు, ఎక్కడైతే వాగులు వంకలు దిగింది అక్కడికి పోవచ్చు. రెవెన్యూ మంత్రిగా దగ్గర ఈయన కూకున్న కానీ గుర్రాల మలుపుతారు వీళ్ళు, కూకున్న కానీ గుర్రాల మాల్ మలిపే పరిస్థితి. వీళ్ళని వీళ్ళు దేవుళ్ళు చేస్తారు, బాబాలను చేస్తారు. తెలంగాణ ఇంటలెక్చువల్స్ ఏం చేస్తారు? దేవుణ్ణి చేస్తుండ్రు. తెలంగాణ ఇంటలెక్చువల్స్ ఈయనను బాబాని చేస్తుండ్రు, దేవుణ్ణి చేసిండ్రు. ఈరోజు ఎంత విచిత్రం! ఈరోజు జాతీయ మీడియా మొత్తం ముక్కులో ఏలేసుకుంది, ముక్కు పైన ఏలేసుకొని కూర్చొని చూస్తుంది జాతీయ మీడియా. ఎన్డీటీవీ ఎక్కడెక్కడనో చూసిన నేను ఇవాళ. ఈయన ఏది వినాయకుని తలబెట్టి ఈయన నిలబెట్టిన ఫోటో ఎక్కడెక్కడనో చూసింది. కానీ తెలుగు మీడియా దమ్మున్న ఛానల్, సిక్స్ ప్యాక్ ఛానల్ ఎవరన్నా చూపించిందా? టీవీ ఫైవ్ చూపించిందా? ఏబిఎన్ చూపెట్టిందా? మహాత్ని మహాత్మ్య మహాన్యూస్ చూపించిందా? ఈటీవీ చూపించిందా?
వి సిక్స్ చూపించిందా? ఏదన్నా ఛానల్లో చూపించిందా? ఇదే జగన్ అయితే అదే ఫోటో జగన్మోహన్ రెడ్డికి పెట్టి పెడితే ఈరోజు ఎన్ని ఛానళ్ళ డిబేట్లు ఉండేటి, ఎన్ని ఛానళ్ళ దీని మీద డిబేట్ జరిగేటి? దీనిపైన బండి సంజయ్ మాట్లాడిందా? బండి సంజయ్ నిన్న ఎంతెంత మాట్లాడిందో, మైకులు పెట్టనియరు, అది చేయనియరు, అన్ని చేయనిచ్చిండ్రు. మరి దీని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఎందుకు మౌనంగా ఉన్నాడు ఈయన? దీని గురించి కింద ఉన్న ఫోటో గురించి ఎందుకు మాట్లాడలేదు బండి సంజయ్ గారు? మీరు ఎందుకు నోరు తెరవలేదు? నిన్న చాలా భారీగా మీరు పెట్టింది కదా, ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడింది కదా, మరి దీని గురించి ఎందుకు మాట్లాడలేదు? రేవంత్ రెడ్డికి ఇట్లా ఎట్లేస్తారని బీజేపీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు మీరు? ఎందుకంటే మీరందరూ కూడా ఈరోజు సిండికేట్గా ఉన్నారు, మీరందరూ కూడా ఈరోజు తోడు దొంగలు, మీరందరూ కూడా దోపిడీ దొంగలు, మీరందరికీ దొంగ సొమ్ముల వాటా ఉన్నది. కాబట్టే ఈరోజు అవన్నీ మాఫ్, మేము దాని గురించి మేము మాట్లాడము, ఆయన మా మనిషి కాబట్టి మేము మాట్లాడము, మా సోపద్దారుడు కాబట్టి మేము మాట్లాడము అని ఈరోజు అసొంటి వెనకేసుకొస్తున్న పరిస్థితి ఈరోజు తెలంగాణలో నెలకొన్నదని అంటే ఇంతకు మించిన దురదృష్టం మీకు ఏముంది చెప్పండి? ఇంతకు మించిన దురదృష్టం, ఇంతకు మించిన దౌర్భాగ్యం మీకు ఏమున్నది? ఈరోజు లైన్లో నిలబడి జనాలు కొట్టుకుంటా ఉన్నారు, వానలు పడుతూ ఉన్నా మాకు యూరియా కావాలని చెప్పి కొట్టుకుంటా ఉన్నారు. ఒకళ్ళేమో మా ప్ర ఒకళ్ళ చెట్లల్లో గుట్టలల్లో వర్షాలలో పొలం పనుల మీద పోయి కళ్ళాలకు పోయి ఇరుక్కపోయిన పరిస్థితి వాళ్ళది. ఒక ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళేమో ఏకంగా దేవుని చేసుకొని తిరిగే పరిస్థితి ఆయనను. కాబట్టి ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు బాధ్యత లేకుండా వ్యవహరిస్తుంది. ఈరోజు ప్రజలు మనం మమ్మల్ని రక్షించి మమ్మల్ని కాపాడి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి ప్రజలు వేడుకుంటా ఉంటే ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు ఇండ్లకెళ్ళి కదలకుండా ఎక్కడ లాభాలు ఉంటాయో వాటిపైనే మీటింగు, ఎక్కడ ఎండ్ల పైసలు వస్తాయో వాళ్ళనే మీటింగు, దేని మీద కమిషన్లు ఎక్కువ వస్తాయో వాటిపైనే మీటింగు. కానీ ఈరోజు ప్రజల సమస్యలపైన, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన మాత్రం ఒక్క చర్చ ఉండదు. దీని గురించి మాట్లాడనే మాట్లాడరు, మాట్లాడ నోరు తెరవరు, దీనిపైన నోరు మెదపరు. కాబట్టి ఇంతకు మించిన దౌర్భాగ్యం ఏం లేదు. ఇక కాంగ్రెస్ పార్టీలు ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి, ఎవరు రోడ్డెక్కలేని పరిస్థితి. ఈరోజు మెదక్లా బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది. నువ్వు కామారెడ్డికి పోయేది ఉండే, కామారెడ్డికి కామారెడ్డికి పోయి నిలబడేది ఉండే. కామా కామారెడ్డిలో చాలా పెద్ద నష్టం జరిగింది. అక్కడ రేవ కనీసం రెవెన్యూ మంత్రి అయినా పోయేది ఉండే. ముఖ్యమంత్రి పోరు, రెవెన్యూ మంత్రి పోరు, గాలికి వదిలేస్తారు, రాజకీయాలు మాట్లాడతారు, రాజకీయ కాంట్రాక్ట్ల గురించి మాట్లాడతారు, వర్కర్ల గురించి మాట్లాడతారు, డిపిఆర్ల గురించి మాట్లాడతారు, వాటిపైన ప్రజెంటేషన్లు తీసుకుంటారు. అదేదో చాలా చాలా ఇంపార్టెంట్ అయినట్టుగా.
హలో రాము నమస్తే, చాలా ఇంపార్టెంట్ అయినట్టుగా ఈరోజు వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉన్నదంటే ఇక మనం అర్థం చేసుకోవాలి ఎంత దారుణమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ ఉన్నదో. ఎవరికి ఈరోజు బాధ్యత లేకుండా నడిచే పరిస్థితి ఈరోజు ఉన్నది. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు ఇక్కడ, యూరియా బస్తా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు. యూరియా యూరియా కోసం తెలంగాణ ప్రజలు కొట్టుకుంటూ ఉంటారు. మేము అదనంగా కేంద్రంకి తెప్పిస్తా అని ఒక స్టేట్మెంట్ ఇయ్యరు, ఒక మాట మాట మాట్లాడు తెప్పించే ప్రయత్నం చేయడు. ఇక ఇంకో మంత్రి అయితే నోరే తెరుస్తారు కిషన్ రెడ్డి గారు. తెలంగాణ సబ్జెక్ట్ ఎక్కడ కూడా నోరు తెరుస్తారు, తెలంగాణ నుంచి మాట్లాడతలేరు, అసలు తెలంగాణ నాకు సంబంధమే లేదన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ఇది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం, చాలా విచారకరం. ఇది ఇంత తప్పించుకునే ప్రయత్నం చేయడం. కాబట్టి ఈరోజు మేధావులు మౌనంగా ఉన్నారు, మౌనం దాల్చారు. తెలంగాణను ఒక అనాథగా చేసిండ్రు. తెలంగాణ అనాథ అనా ఒక అనాథ బిడ్డ లెక్క ఈరోజు తెలంగాణ మారిపోయింది. కేవలం ప్రెస్ మీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది ఈరోజు. ఎవరైనా ప్రెస్ మీట్ల వరకే, ప్రెస్ మీట్లు దాటిపోతలేవు. ఆ ప్రెస్ మీట్లు కూడా ఈ చాలా పెద్ద ఛానల్ అసలు తెలంగాణ జరుగుతున్న నష్టం పైన ఒక ఒక్క చర్చ కూడా ఎక్కడ జరుగుతలేదు. ఒక చర్చ ఒక ఛానల్లో చూపెడతలేదు. ఈరోజు జరుగుతున్న వాస్తవాలను తెలంగాణ ప్రజల ముందు తీసుకొచ్చే ప్రయత్నాలు ఆంధ్ర ఛానల్ అస్సలు చేస్తలేవు, అస్సలు చేస్తూనే లేవు. ఒక ముందు ఒక అడుగు కూడా వేస్తలేరు, కనీసం అవి చూపించే ప్రయత్నాలు కూడా చేస్తలేరు. ఇంతకు మించిన దౌర్భాగ్యం ఏమన్నా ఉందా తెలంగాణలో? తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు నాలుగు కోట్ల జనం ఈరోజు ఒక అనాథ లెక్క, ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అన్న తీరుగా ఈరోజు తెలంగాణ రైతాంగం వేసి వేసి చూస్తూ ఉంది. వానలు పడితే ఉన్నా వానలు లెక్క చేయకుండా ఈరోజు యూరియా కోసం లైన్లో నిలబడే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ప్రభుత్వంకి వెళ్ళి ఏమైనా సహాయం వస్తుంది మనం చూస్తున్నాం, కానీ ప్రభుత్వం మాత్రం మాకు సంబంధం లేదు, మీకు సహాయం చేస్తే మాకేం లాభం, మేము నన్ను ఆదుకుంటే మాకేం లాభం, మాకేమైనా కమిషన్లు వస్తాయా అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. నీ దగ్గరకు వస్తే నాకేం లాభం, మూసి మూసి సుందరీకరణ మీద చేస్తే నాకు నాలుగు రూపాయలు వస్తాయి, నీ నీ గురించి నేనెందుకు మాట్లాడతానా ఇంట్లో, నీ గురించి మాట్లాడాల్సిన అవసరం నాకేముంది నా ఇంట్లో, మూసి గురించి మాట్లాడతాను నేను, నాలుగు పైసలు వస్తాయి నాకు, మీ గురించి మాట్లాడిన అవసరం నాకు లేదు. రాత్రి మేము దుమ్మెత్తి పోస్తే రాత్రి దాదాపు నలభై ఐదు యాభై నిమిషాలు లైవ్ నడిపితే పొద్దుగాల గదిలిండు, పోవన్నా వద్దా, అంత అవసరమా పోవుడు. దామోదర రాజనరసింహ గారు మీరు చూసుకోలేరా? మీరు అక్కడ మీరు చూసుకోండి.
పాపం ఆయన పడే తిప్పల, మైనంపల్లి పడే తిప్పల, ఆడ ఇరుక్కపోయిన వాళ్ళను ఫంక్షన్ హాల్లో పెట్టి అక్కడ పెట్టి వాళ్ళ లోకల్ వాళ్ళు, వాళ్ళు సుబ్రభాతరావు గారు వాళ్ళందరూ అక్కడ డీసీసీ అధ్యక్షుడు వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసిండ్రు. నేను స్థానికులు, వారి నాయకులు, అక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు చేయాల్సినంత చేసిండ్రు. అయినా కానీ వాళ్ళ దగ్గర ఎంత ఉండాలనో అంత ఉంటాయి. ఒక హెలికాప్టర్ రావాలన్నా, మిలిటరీ కదలాలన్నా, ఈరోజు కేంద్ర బలగాలు దిగాలన్నా ముఖ్యమంత్రి గారు కదా కదిలియాలే. ఈరోజు నిండా మునిగిన తర్వాత, ఎక్కడో అక్కడ ఇరికిన తర్వాత అమ్మ ఒక ఒకటే ప్రాణం పోయిందా, ఓకే ఓకే, ఎక్కువ ప్రాణాలు అయితే పోలే కదా. అంత దారుణంగా అంటే ఒక మన్ ఒక మానవత్వం లేకుండా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. మనిషి ప్రాణం అంటే విలువ లేకుండా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఉంది. కృష్ణాష్టమి రోజు ఐదుగురు ప్రాణాలు రామంతాపూర్ గోకుల్ నగర్లో పోతే వాటి గురించి కేబుల్ టీవీల మీద నూకి కేబుల్ వైర్లు మొత్తం పీకిన పరిస్థితి, కానీ వాళ్ళు ప్రభుత్వం బాధ్యత తీసుకోలేని పరిస్థితి. కేబుల్ వైర్లు అంట, కేబుల్ వైర్లకి కరెంటు పోతుందంట, అవి ఏలాడిందంట, అవి తాకి వాళ్ళు చచ్చిపోయిందంట. కరెంటు కేబుల్ వైర్లకి వెళ్ళి కరెంటు పోతుందా? కరెంటు వైర్లకి వెళ్ళి కరెంటు పోతుందా? పవర్ ఎందుకు వెళ్ళిపోతుంది? కాబట్టి ఏడ పోయినా కానీ వాళ్ళు తప్పించుకునే పరిస్థితి, ఎదుటోళ్ళ మీదే నెపంలో నూకే పరిస్థితి, బాధ్యత తీసుకునే పరిస్థితులలో ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ లేనే లేరు. కేవలం పదవులు ఎంజాయ్ చేయాలి వాళ్ళంతే. రెవెన్యూ మంత్రి గుడ్డు పైన ఈకలు బిక్తుండే, ఏం బిక్తుండు ఇక్కడ? ఏం బిక్తుండు? స్పీకర్ ఫోన్లు పెట్టి మాట్లాడి రికార్డులు చేసి మాకు ఇంపి అన్న కదా నీకు జనరల్ నీకు రెవెన్యూ మంత్రి ఇచ్చింది. నువ్వు దేనికోసం ఉన్నావు? నువ్వు తక్కిన వాటికి ఉరుకుతావు కదా. కొండకల్లు వెల్మలలో నాకు వాటా రావాలి, నీకు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో నాకు సగం వర్క్ కావాలి, ఈ జాగాలలో వాటర్ కావాలి, ఆ జాగాలలో వాటర్ కావాలి, ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే క్యాండిడేట్లకు నేనే పెట్టుబడి పెట్టినా అవన్నీ నేను రాబట్టుకోవాలి అని ప్రతి అన్ని అన్నిటికీ ఉరుకుతావు కదా. మరి వరదలు వస్తే మనం అక్కడ పోయి నిలబడాలి కదా. ఏ యూరియా మంత్రి, అగ్రికల్చర్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇంకో తిరుగు ఉంటుంది. అరే అన్ని తప్పించుకునే తీరుగా ఈరోజు, తప్పించుకునే ధోరణిలో ఈరోజు ప్రభుత్వం పనిచేయడం చాలా నిసిగ్గు, చాలా సిగ్గేస్తుంది. ఈరోజు కేంద్ర మీడియా, సెంట్రల్ మీడియా చాలా వరస్ట్గా మీ గురించి రాస్తూ ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఇవాళ ఒక కామెడీ పీస్ లెక్క తెలంగాణ మంత్రులు కానీ వీళ్ళు కానీ అయిపోయారు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నేను మెదక్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, అక్కడ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే కానీ మైనంపల్లి హనుమంతరావు కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళందరూ అలా పనిచేసిండ్రు. దామోదర రాజనరసింహ గారు ఆడనే ఉండి వర్షాలలో దడుచుకుంటా వాళ్ళందరూ కూడా, సుబ్రభాతరావు గారు వాళ్ళందరూ ఉండి అక్కడ చాలా బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. కామారెడ్డిలో మహేష్ కుమార్ గౌడ్ తప్పించుగా తిరిగిండు. షబ్బీర్ అలీ కనబడ్డాడు అక్కడ ఎమ్మెల్యే పోటీ చేస్తే ఆయన. వేరే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఏడవాళ్ళు ఎంత తప్పించుకున్నాడే.
కాబట్టి రాజకీయాలు బంద్ చేయండి, ఈ పాదయాత్ర గీదయాత్ర దుకాణాలు బంద్ చేయండి. దాంతో మీ కాళ్ళ నొప్పులు తప్ప వచ్చేదేం లేదు. అధికారంలోకి వచ్చిండ్రు, ప్రజలను ఎట్లా ఆదుకోవాలి, ప్రజలను ఎట్లా దగ్గర తీసుకోవాలి. గతంలో వాగ్దానాలు ఇచ్చిన వాళ్ళు రావ రండి రమ్మనండి ఇక్కడికి. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు గారు రమ్మనండి, మీరు ఇచ్చిన వాగ్దానాలు అవి నెరవేర్చండి. ఇక్కడ నెరవేర్చినామని చెప్పి మేము దగ్గరుండి నెరవేర్చినామని చెప్పి బీహార్కి చెప్పుకుంటే మీ కోట్లు పడతాయి, లేకుంటే మహారాష్ట్ర గట్టిన బట్టి హర్యానాలో గట్టిన బట్టే ఈరోజు అక్కడ కూడా పడుతుంది. ఏదో ఆర్జే ఆర్జేడీ వాళ్ళ వీళ్ళ పట్టుకుని రాజకీయాలు చేయాలనుకుంటారు. కానీ ఈరోజు తెలంగాణ ప్రజలకు మోసం చేసిన వాళ్ళు మీకు ఎక్కడ కూడా పాజిటివ్ రిజల్ట్స్ రానే రాదు. మీకు తెలంగాణ ప్రజలను, తెలంగాణ కామన్ కాంగ్రెస్ కార్యకర్తని ఈరోజు బాజాబ్తా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మోసం చేసింది. ముందు ముందు ముసుళ్ళ పండుగ మామూలుగా ఉండదు, చాలా బ్రహ్మాండమైన పండుగ చేపిస్తాను నేను. అందరితో మీ అందరితో కోలాటాలు ఆపి ఆడికి ఆడియకుంటే పేరు తీసి పేరు పెట్టండి. ఈరోజు జనాన్ని మోసం చేస్తే మేము ఎందుకు ఊరుకుంటాం? జనాన్ని మోసం చేస్తే తప్పించుకొని తిరిగితే మేము ఏమనుకుంటాం? ఈరోజు పైన ఫోటో రెండు ఫోటోలు పెట్టినా కదా అందులో స్క్రీన్లో, పైన ఉన్న ఫోటోను కింద ఉన్న ఫోటో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేవుణ్ణి చేసి తిప్పిండ్రు. వరద బాధిత ఇరుక్కున్న వాళ్ళని ఆదుకునేది లేదు, వాళ్ళ సహాయార్థం పనిచేసే కార్యక్రమాలు లేవు. నిన్న మొన్న రివ్యూ మీటింగ్ను పెట్టనే పెట్టాడు. ఇవాళ ఊరికి కలెక్టర్ ఆఫీసులో పోయి అమ్మ పని అయిపోయింది అన్న తిరిగా ఈరోజు ముఖ్యమంత్రి వ్యవహరిస్తూ ఉండు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. తెలంగాణ ప్రజానికం ఈరోజు ప్రభుత్వ అధికారుల కన్నా, కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీ మంత్రుల కన్నా ఈరోజు వాళ్ళని ఎక్కువగా ఆదుకున్నది తెలంగాణ ప్రజలే. అక్కడ చుట్టూన్న వాళ్ళే, అక్కడ దగ్గరున్న వాళ్ళు చాలా బ్రహ్మాండమైన పని చేసిండ్రు. ప్రభుత్వం ఇవాళ ఇవాళకెళ్ళి ఫోటో దుకాణం మొదలవుతుంది. ఇక ఇవాళనో రేపో రెవెన్యూ మంత్రి కూడా పోతాడు. ఇక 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 తమాషా షురువు అవుతుంది. కానీ వాస్తవ అవసరమైన సమయంలో మాత్రం తెలంగాణ ప్రజలు నిలబడ్డారు, తెలంగాణ ప్రజలు వాళ్ళతో ఉన్నారు. ఇదే విధంగా కొనసాగాలని చెప్పి కోరుతూ ఖచ్చితంగా ప్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో మేము ఖచ్చితంగా వారసత్వం నిలబడతాం, నిజమైన ప్రతిపక్షంగా మేము నిలబడతాం, ప్రజల గొంతుగా మేము ఉంటాం, దోపిడీకి గురయ్యే వర్గాల తరపున మేము నిలబడతాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.